కోవిడ్ టైంలో చిక్కుకుపోయారు. ఎవరి ఆరు వేల మంది అని చెక్ చేస్తే వీళ్ళంతా చేపలు పట్టుకోవడానికి వెళ్ళారు. వీళ్ళంతా ఎక్కడ చేపలు పట్టేవాళ్ళు? మత్స్యకారులు ఫ్రమ్ కోస్టల్ సైడ్. ఇక్కడ ఇక్కడ సీ కోస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి ఎందుకు పని చేస్తున్నారంటే ఇక్కడ ఫెసిలిటీస్ లేవు, ఇక్కడ ఏమి లేవు. బాబు గారు ఏం చేయలే. అండ్ ప- ఇరవై మూడు మంది పాకిస్తాన్ జలాల్లో గుజరాత్ వెళ్ళి అక్కడ చిక్కుకుపోయారు. వాళ్ళని కూడా తీసుకురాలా. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకొచ్చింది కేంద్రంతో మాట్లాడి. ఇది ఫ్యాక్ట్. ఇది ఆ గుజరాత్ నుంచి వచ్చే వాళ్ళని కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి స్వయంగా వాళ్ళతో మాట్లాడి, మీరు ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళారు, ఏంటి మీ సమస్య, మీరు ఇక్కడే ఉండి చేస్తే మీకు మీకు ఏం కావాలో ప్రభుత్వం నుంచి అంటే, మాకు ఇక్కడ బోట్లు లంగరేసుకోవడానికి లేదు సార్, వలలు మా దగ్గర లక్షలు లక్షలు ఉంటుంది సార్ కాస్ట్, అది స్టోర్ చేసుకోవడానికి లేదు సార్, ఫిషింగ్ హార్బర్ దగ్గర నివాసం ఎవడు ఉండడు సార్, కనీసం ఫుడ్ దొరకదు సార్, నేను తప్పిపోయి ఇటు వస్తే షిప్ బోట్ పెట్టుకుంటే ఇలాంటి సమస్యలు ఉండయి. అంటే ఇవాళ లేటెస్ట్ సోఫిస్టికేటెడ్ ఫిషింగ్ హార్బర్ కడుతున్నారు. ఎంతమందికి తెలుసు? పది హార్బర్లు కడుతున్నారు. ఈ హార్బర్లో సకల సదుపాయాలు ఉంటాయి. నెల్లూరాడు తుఫాను వచ్చి కొట్టుకొచ్చి కాకినాడలో ఎక్కినా.
భా- భాస్కర్ బ్రో, అవి ఎక్కడెక్కడ ఒకసారి చెప్తారా?
యా, అన్ని లిస్ట్ పెడతాను మీకు, అన్ని లిస్ట్ పెడతాను. నెల్లూరాడు సముద్రంలోకి వెళ్ళాడండి, తుఫాన్ వచ్చింది, వాడు గాలివాటంతో ఇంకో చోటకు వస్తాడు, ఎక్కడో లంగ లంగరేసి ఎక్కుతాడు, అక్కడ ఏం దొరకదు ఆడికి. ఇప్పుడు అలా కాదు, వాడు పక్కనుండే బుడగట్లపాలెమో ఇంకో చో- చోటకో వచ్చి లంగరేసుకుని వాడి దగ్గర చేపల పట్నీ ఉంటే ఆ చేపలకు దొరికే విధంగా ఆ ఫిషింగ్ హార్బర్లోనే ఐస్లో స్టోర్ చేసుకోవచ్చు. లేదా క్లైమేట్ బాగోలేదు అనుకుంటే బయట కన్నబెట్టలో చేపలు ఎండబెట్టుకుని ఎండు చేపలు అమ్ముకుంటారు. వాడి వాడి ఫుడ్ పాడవకుండా డ్రయ్యర్, లేటెస్ట్ డ్రయ్యర్ పెడుతున్నారు. దానిలో వేస్తే డ్రై అయ్యిద్ది, వాడు అలా స్టోర్ చేసుకోవచ్చు. వాడు వలలు తెచ్చి చక్కగా స్టోర్ చేసుకోవడానికి ఒక రూము, పడుకోవడానికి రెస్ట్ రూము, అందులోనే ఒక క్యాంటీన్. ఎందుకంటే సీకోస్ట్లో ఇళ్ళు ఇళ్ళు ఉండవు, చాలా దూరంగా ఉంటాయి. ఇప్పుడు మచిలీపట్నం మంగినపూడికి పదకొండు కిలోమీటర్లు, ఎవడొస్తాడు ట్రాన్స్పోర్ట్ వానలో వరదలో? అందుకని అక్కడ ఒక క్యాంటీన్ అవైలబిలిటీ పెట్టి సకల సదుపాయాలతో పెడుతున్నారు అక్కడ. సో ఇప్పుడు ఇందులో మూడు జువ్వలదిన్నె, మచిలీపట్నం, ఇంకొకటి మూడు fishing harbours almost eighty ninety percent అయిపోయినాయి. ఎలక్షన్ లోపే ఓపెన్ చేయాలని చూస్తున్నాం. ఇవి కాకుండా పోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కోసం ఈ ఫిషింగ్ హార్బర్స్ అన్నీ తయారైతే థర్టీ సిక్స్ పర్సెంట్ మన రెవెన్యూ, మన మన షేర్ వెళ్తుంది ఎక్స్పోర్ట్స్లో. థర్టీ సిక్స్ పర్సెంట్ అంటే you can understand. ఇది నేను చెప్పింది కాదు, నీతి ఆయోగ్ చెప్పింది ఎస్టిమేషన్స్. మా రెవెన్యూ అప్పుడు ఆల్మోస్ట్ డబుల్ అయ్యిద్ది. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఇరవై వేల కోట్లు ఉంది ఇప్పుడు సీ ఫుడ్ మీద వచ్చేది, ఫార్టీ థౌజండ్ క్రోర్స్ అయింది. విత్ ఇన్ త్రీ ఇయర్స్లో దాన్ని అచీవ్ చేస్తాం. ఎందుకంటే ఈ త్రీ ఇయర్స్లో ఇవన్నీ ఫుల్ కెపాసిటీకి రన్ అవుతాయి. ఇది బ్రో, ఇది ఇది అంతా జస్ట్ పర్ఫెక్ట్ ప్లానింగ్. దీనికి డబ్బులు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుని మరీ చేస్తుంది. పోర్ట్లే కాకుండా హార్బర్స్. చంద్రబాబు ఇప్పుడు మేము మూడు పోర్ట్లు కడుతున్నామండి, ఒక్క పోర్ట్ కూడా చంద్రబాబు నాయుడు కట్టల.